Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగారం మండలం కేంద్రంలో గల కురిక్యాల నుండి బావుపేట వెళ్లే ప్రధాన రహదారి వెంబడి గల గ్రామాలైన గర్షకుర్తి, పెద్ద ఆచంపల్లి మధ్యలో గల రహదారి వెంట దాదాపు పద్నాలుగు వరకు గ్రానైట్ కటింగ్ మిషన్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. అందులోకి గ్రానైట్తో కూడిన లారీలు వెళ్లడం వల్ల రోడ్లంతా గుంతలమయం అయిపోయింది. అలా ఏర్పడిన గుంతల వలన ప్రయాణికులు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అదేవిధంగా ప్రమాదాలు సంభవిస్తున్నాయి. బీజేపీ మండల అధ్యక్షుడు కోల అశోక్ మాట్లాడుతూ తక్షణమే ఈ యొక్క రోడ్డు మరమ్మతులు కార్యక్రమాలు చేపట్టాలని ప్రభుత్వాన్ని విన్నవించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు కోల అశోక్, బీజేపీ మండల అధ్యక్షుడిని. మా మా విలేజ్ వచ్చేసి ఆచంపల్లి, గంగారం మండలానికి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ యొక్క ఆర్ఎన్బి ఈ యొక్క తొవ్వ చూడండి, మొత్తం ఇది యొక్క దీనివల్ల మస్తు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. సంజయ్ అన్న గెలిచిన తర్వాత ఒక సంవత్సరానికి కరీంనగర్ నుండి కొత్త బౌపేట నుండి కురికాల వరకు పదహారు కిలోమీటర్లు దానికి ఇరవై నాలుగు కోట్లతోటి మంజూరు చేయించారు. అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వము ల్యాండ్ అక్విజిషన్ చేయకుండా అదే కాలయాపన చేసింది. మొన్న ఎలక్షన్ టైంలో ఒక నెల ముందు ఎలక్షన్ ఉందనగా దానికి మళ్ళీ కురికాలో పాలాభిషేకం పాలాభిషేకం చేసిరు. తర్వాత ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ అలా అదే అలాగే ల్యాండ్ అక్విజిషన్ చేయక మాకు ఇబ్బందులు అవుతున్నాయి. ఆ యొక్క వీళ్ళు ల్యాండ్ యాక్షన్ చేస్తే బౌపాటి నుండి కురికాల వరకు మాకు ఈ డబుల్ రోడ్ అవుతుంది, మాకు ఈ కష్టాలను తీరుతాయి. ఈ లారీల ద్వారా అధిక లోడ్ ద్వారా ఇక్కడ టర్నింగ్ ఉంది కాబట్టి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం తక్షణమే స్పందించి, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ యొక్క ఆరు కిలోమీటర్లకు ల్యాండ్ యాక్షన్ చేస్తే మాకు ఈ ఈ తిప్పలన్నీ తప్పుతాయి. కాబట్టి మరొకసారి మేము బీజేపీ పార్టీ పక్షాన మేము ప్రశ్నిస్తున్నాము, ఇకనైనా పేద ప్రభుత్వం గతం గత ఈ ఉన్న ప్రభుత్వం అన్న ఈ యొక్క ల్యాండ్ యాక్షన్ చేసి మా యొక్క ఈ యొక్క డబుల్ రోడ్డు మంజూరు చేసి మాకు ఈ తిప్పలు తప్పుతాయని మేము విన్నవించుకుంటున్నాం.
అధిక లోడ్తో వెళ్తున్న లారీలు అంటున్నారు, లారీలు ఏంటి అవి?
అవి గ్రానైట్ లారీలు. ఇక్కడ మా ఆచంపల్లిలో మాకు ఎక్కువ అధికంగా ఈ యొక్క గ్రానైట్ లారీలు ఉన్నాయి, పద్దెనిమిది ఫ్యాక్టరీలు ఉన్నాయి. వాళ్ళ యొక్క అధిక లోడుతోటి ఇటు బండి వస్తుంది, మళ్ళీ కటింగ్ చేసిన బండ పోతుంది. మాకు కేవలం రోజుకు కనీసం ఒక నలభై యాభై లారీలు అచ్చుడు పౌడు ఉంటుంది. కాబట్టి ఈ టర్నింగ్ మీద ఈ యొక్క లారీలు క్రాస్ అవుతాయి కాబట్టి ఇక్కడ ఎంత డాంబర్ పోసినా ఉండలేదు. మేము అంత అంతకుముందు ఇక్కడ మా ఊరు వాళ్ళు, మా సర్పంచ్ వీళ్ళందరూ కలిసి ఇక్కడ మట్టి పోయించారు. అంతకుముందు మట్టి పోస్తే దిగబడి జేసీబీలు వచ్చి బండలు గుంజినాయి. కాబట్టి ఇప్పుడు అట్లా మళ్ళీ మట్టి పోస్తే మళ్ళీ బండ్లు ఇలా దిగబడతాయి. కాబట్టి సామాన్య ప్రజలకు బాగా నానా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ యాక్షన్ చేసి ఈ యొక్క రోడ్డును అతి త్వరగా పూర్తి చేయాలని కోరుతున్నాం.
ఇంతకుముందు ఎవరికైనా తెలిపారా ఈ విషయాన్ని?
ఇక్కడ మస్తు మందికి మేము ఇచ్చినాం, చెప్పినాం. ఈ ఈ బాధలు అన్నిటికీ అంతకుముందు ఉన్న సర్పంచ్ వాళ్ళందరూ చెప్పినాం, అవన్నీ ఎంపీ చెప్పినాం, సర్పంచ్లు చెప్పినాం, మా జడ్పీటీసీ గారికి చెప్పినాం, పాత జడ్పీ చెప్పినాం, ఇప్పుడు ఉన్న జడ్పీ చెప్పినాం. ఇవన్నీ చేసినాం. ఏం చేసినా ఎక్కడేసినా గొంగలు అక్కడనే ఉంటుంది. కాబట్టి తస్మాత్ ఇప్పుడైనా మేము హెచ్చరిస్తున్నాం, మే డబ్బులు ఆల్రెడీ వచ్చినాయి, కేవలం రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ చేస్తే అయిపోతుంది.
ఉన్నతాధికారుల ప్రాబ్లమా?
ఉన్నతాధికారులు ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, మొత్తం బాయిలు మోర్లు మొత్తం కట్టారు. ఆ బాయిలకు గోడలు కట్టిర్రు, మోర్లు కట్టిర్రు. కేవలం వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ల్యాండ్ యాక్షన్ చేస్తే వాళ్ళు కాంట్రాక్టర్లు ఈ రోడ్డు పోసాలు సిద్ధంగా ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ల్యాండ్ యాక్షన్ చేస్తలేదు.
చివరిగా ఏం డిమాండ్ చేస్తారు మీరు?
అవునా?
చివరిగా ఏం డిమాండ్?
చివరి ఇదే తొందరగా ల్యాండ్ యాక్షన్ చేసి మా యొక్క ఈ జ్ఞాన ఈ మా సామాన్య ప్రజలు, మేము కేవలం మండలానికి పది కిలోమీటర్ దూరమే ఉన్నాం, ఎక్కువ దూరం లేము. ఈ యొక్క పెద్ద రోడ్డు ఇది కొత్తపల్లి మన బావుపేట నుండి కురికాల వరకు పెద్ద రోడ్డు, ఈ లింక్ రోడ్డు ఇదే గిట్లుందంటే ఇంకా లోపల ఎట్లుందో ఒక్కసారి మాకు ఈ యొక్క మా సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తక్షణమే ఈ యొక్క ల్యాండ్ యాక్షన్ చేసి ఈ ఛాలెంజ్ చేస్తున్నాం. లేదంటే ఇక్కడ మేము ధర్నా చేస్తాం, లేకపోతే లారీలు ఆపుతాం.
ఆచంపల్లి గంగాధర మండలం, కరీంనగర్ జిల్లా. ఆచంపల్లి టు గర్షకుర్తి పోయే తోవ ఆర్ఎంబి రోడ్ మొత్తం కుక్కలు ఓవర్లోడ్తో లారీలు వచ్చి కుక్కలు పడి చిన్న బైకుల కాడ నుంచి మొత్తం దిగబడిపోతున్నాయి. ఇక్కడ నానా ఇబ్బందులు పడుతున్నారు పబ్లిక్. దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఓవర్లోడ్తో పోయి గుంతలు పడి బాగా ఇబ్బంది పాలవుతారు పబ్లిక్.
గ్రామం లేదా? గ్రామంలో ఎట్లుంది పరిస్థితి?
బండ్లు బండ్లు
గ్రామంలో ఎట్లుంది?
గ్రామం బట్టి ఇక్కడ ఇక్కడికి వెళ్ళి దుర్గమ్మ మన నాగరం మన ఆచంపల్లి పెద్ద ఆచంపల్లి ఊరికి వెళ్ళి గరిసెకొచ్చి రాక ఇదే ఇబ్బంది ఉంది. పొక్కలు పొక్కలు గుంతలు గుంతలు ఉంది.
పెద్ద ఆసంపేట టు గర్షకుర్తి, ఆసంపేట టు గట్టుబుత్కూరు.
గరిసెకు ఇది బాగా ఇబ్బంది అయ్యి బైకులు చిన్న బైకులు మొత్తం బోల్తా పడి దెబ్బల పాలై గాయాల పాలై కాళ్ళు ఇరుగుతున్నాయి, రెక్కలు ఇరుగుతున్నాయి. పట్టించుకోగలరని కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని.